హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర పుల్లకూరని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ గోంగూర పుల్లకూరను వేసుకొని కలుపుకొని తినండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు తిన్న కొద్దీ తినాలనిపించే ఈ గోంగూర పుల్లకూరని ఎలా చేసుకోవాలో ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా మీడియం సైజ్ గోంగూర కట్టలు ఒక 5 తీసుకోండి. ఈ గోంగూరని శుభ్రం చేసి ఇలా వీటిని కుక్కర్లో వేసుకోండి. అలాగే దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, మీడియం సైజ్ టమాటా ఒక 4 నుంచి 5, మీడియం సైజ్ ఆనియన్ ఒక 2, పచ్చిమిర్చి ఒక 10 నుంచి 12 వేసుకోండి. ఈ గోంగూర పుల్లకూరలోకి మనం ఇందులో చింతపండు గాని లేదా కారం గాని వేయకూడదు. అలాగే టీ గ్లాస్ నిండా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 6 నుంచి 7 వరకు విజిల్స్ని రానివ్వండి. 7 విజిల్స్ తర్వాత కుక్కర్పై ఆవిరి మొత్తం పోయాక ఒక పప్పు గుత్తి తీసుకొని ఈ గోంగూర అంతటిని బాగా మెదుపుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ మీకు పప్పు గుత్తి లేకపోతే ఒక గరిటతో అయినా బాగా వీటిని మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా గోంగూర మొత్తాన్ని బాగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. దీని తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ని వేసుకోండి. ఈ గోంగూర పుల్లకూరలోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్ లో ఉండేటప్పుడు ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 6 నుంచి 7, ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోండి. ఎండుమిర్చి ఒక 4 నుంచి 5, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి చిన్నగా ముక్కలు చేసి వేసుకోండి. ఇలా వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ తాలింపు అనేది దోరగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన గోంగూరని ఈ తాలింపులో వేసుకోవాలి. ఇలా మెదుపుకున్న గోంగూర మొత్తాన్ని ఈ తాలింపులో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ గోంగూరని బాగా మిక్స్ చేయండి.
2 నిమిషాల పాటు ఈ గోంగూరని బాగా ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, గోంగూర పుల్లకూర రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, గోంగూర పుల్లకూర చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.